హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి? వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి అలాగే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా ఊర్లో ఉగాది పండగ రోజు గెరిగైతే చూసేసారు కదండి. ఇంకా ఆ తర్వాత అయితే పొంగిళ్ళు ఇంకా దీపాలు అనమాట. ఇంకా నేనైతే అంత క్లారిటీగా చూపించలేకపోయానండి ఈ వీడియోలో, ఏమనుకోకండి. నేనైతే కొంచెమే చూపించాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే అంటే ఆ దీపాలు ఇంకా పొంగిళ్ళు ఇవంతా నైట్ ఉంటాయండి. నైట్ అంటే కూడా చాలా నైట్ అయిపోతుంది అనమాట. ఎంతో మేల్కుందామని ట్రై చేసాం కానీ నాకు కుదరలేదండి. నేను ఇంకా దీపాలు వచ్చే టైంకే ఇంకా పిల్లలు ఇద్దరు లేచేశారనమాట. అందుకోసం అని చెప్పేసి నేనైతే వెళ్ళలేదనమాట. ఇంకొకటి తెలుసా అండి మీకు, ఈ ఉగాది పండుగ రోజు సైడ్ అయితే ఇలా సమాధులకి పూజలు చేస్తారండి.
మా
అలానే పూజలు చేసి చీర సారే ఇలాంటివి పెద్దలకైతే పెడతారనమాట. ఇంకా అలానే ఆడపడుచులు కానీ ఇంకా అలానే ఆడబిడ్డలు కానీ ఉంటే వాళ్ళకు కూడా చీర సారే ఇలాంటివన్నీ పెడతారనమాట ఉగాది పండుగ రోజు. మీ సైడ్ ఎప్పుడు పెడతారో కామెంట్ చేయండి. కానీ ఒక్కో ఊర్లో ఒక్కో రోజు అనమాట పెట్టడం, అంటే ఒక్కో పండక్కి పెడతారనమాట. ఇంకా సేమ్ అలానే మా ఊర్లో ఉగాది పండగ అయితే పెడతామండి. ఇంకా మీకు ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను, ఉగాది పండుగ రోజు మేము గంగ జాతర లాగా చేస్తామన్నమాట. ఒక 3 డేస్ అలా ఫెస్టివల్ అయితే జరుగుతుందండి మా ఊర్లో పండగ. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఇంకా పొంగిళ్ళు ఇంకా అలానే దీపాలు అయితే ఉంటుంది కదా, ఆ రోజు వీడియో అన్నమాట. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో ఇలా పుచ్చకాయ అయితే అందరూ సరదాగా కూర్చొని కాసేపు ఇలా టైం స్పెండ్ చేసుకుంటూ తింటున్నారు. ఇంకా ఆ రోజు ఈవినింగ్ కి అంటే నైట్ ఒక 7 ఆ మధ్యనండి ఇంకా దీపాలు చేసుకోవడం స్టార్ట్ చేసేసాము. కానీ దీపాలు మోసేదైతే నైట్ లోనంట. ఇంకా చాలా నైట్ అయిపోతుందండి. నేనైతే ఏంటంటే ఆ మ్యారేజ్ కి ముందనమాట ఎప్పుడు అంటే ఎప్పుడా ఏంటా కూడా నాకు క్లారిటీగా తెలియదు అనమాట. అంటే ప్రతి పండక్కి అంటే 2 పండగలకైతే దీపాలు అయితే మోస్తామండి, సంక్రాంతికి అలానే ఉగాదికి. ఈ 2 పండగల రోజు ఎప్పుడు మోస్తారా, ఎంత టైం అవుతుందా అని చెప్పేసి చాలా అంటే చాలా టెన్షన్ ఉంటుంది. నాకేంటంటే రెడీ అవ్వాలి కదా, ఇంకా రెడీ అవ్వాలంటే ఖచ్చితంగా ఆ శారీ అలాంటివి కట్టుకోవాలన్నమాట. ఇంకా ఎప్పుడో కట్టుకొని కూర్చుంటే కాదు, అప్పటికప్పుడు కట్టుకోవాలన్నమాట నాకైతే. కానీ ఎప్పుడు కట్టుకోవాలి, ఎంత టైంకి పొంగిళ్ళు దీపాలు వెళ్తాయి, ఇలా డైనమాలో ఉండేదాన్ని ప్రతిసారిను. ఇంకా ఈసారి అయితే ఆ తొందర లేదు. కానీ నేను ఊరు నుండి అనుకునే వచ్చానండి. ఇంకా ఇద్దరికి అంటే నా చెల్లికి నాకు ఇద్దరికి మ్యారేజ్ అయితే అయిపోయింది కదా, అందుకోసం అని చెప్పేసి ఈసారి అయితే నేను మోద్దాము దీపాలు, చాలా డే అంటే చాలా ఇయర్స్ అయిపోయింది కదా అని చెప్పేసి అనుకున్నాను. కానీ నా బ్యాడ్ లక్ అండి, ఎందుకో నాకు మనసు కూడా రాలేదు. అలానే నాకు పిల్లలు కూడా నాకు అంత టైం ఇవ్వలేదండి. ఇంకా ఆ టైంకి పడుకొని ఉంటారు కదా, మోద్దాంలే అని చెప్పేసి నేనైతే అన్ని ప్రిపేర్ అయ్యి వచ్చానన్నమాట. అంటే ఇంటి నుండి, అంటే మా అత్తమ్మ వాళ్ళ నుండి శారీ కానీ నన్ను ఏమేమి కట్టుకోవాలో వాటినన్నిటిని తీసుకొచ్చాను ఇక్కడికి. కానీ నాకు అస్సలు టైం కుదరక నేనైతే వెళ్ళలేదండి. ఇంకా పాపం మా అమ్మ, ఇంక మా అమ్మే తీసుకెళ్ళింది. ఇంకా పడుకునేసింది అనమాట. పడుకునేసి ఇంకా ఎవరో వచ్చి లేపితే ఇంకా అన్ని రెడీ చేసి అయితే పెట్టుకునేస్తుందండి ముందుగానే. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇంకా ఇద్దరు అవ్వ మనమరాలు ఇద్దరు కలిసి చేస్తున్నారండి దీపాలైతే. దీన్ని కొంతమంది సెలివిడి అంటారు, మా సైడ్ అయితే సెలిపిండి అంటారండి. దీన్నే దీపంలా చేసుకొని ఇంకా దీనికి డెకరేషన్ అలాంటివి ఉంటాయి. ఇంకా వాటినన్నిటిని చేసుకొని నార్మల్ గా అయితే ఒక నైట్ లోనే ఒక 8-9 ఆ మధ్య చేసి పెట్టేస్తుందండి. ఇంకా దీనికి ముందు అంటే దీపాలకు ముందు పొంగిళ్ళు కూడా ఉంటాయండి. దానికి కూడా ముందుగానే రెడీ చేసి అయితే పెట్టేసుకుంటది, ఏ టైంకి ఎట్లో అని చెప్పేసి. వాటినన్నిటిని రెడీ చేసి పెట్టేసి పడుకునేస్తది అనమాట. ఇంకా నార్మల్ గా నాకు మ్యారేజ్ ముందు అయితే నేనే పోయేదాన్ని కాబట్టి మా అమ్మ పడుకున్నా సరే నేనైతే మేల్కొనే ఉండి ఏ టైంకి వెళ్తారో ముందుగానే మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారండి. ఫలానా అంటే వచ్చి ఫస్ట్ పిలిచేసి వెళ్తారనమాట. ఇంకా పొంగిల్కి రెడీ చేసుకోండి అని చెప్పేసి వెళ్తారు. ఆ తర్వాత పొంగిళ్ళు వస్తున్నారు అని చెప్పేసి మనకి క్లారిటీగా తెలిసిపోతది ఆ పలకల సౌండ్ అనేసి. ఇంకా అప్పుడైతే మనం తీసుకెళ్ళిపోవచ్చు. అలానే దీపాలు కూడా ఇంకా దీపాలకి రెడీ చేసుకోండి అని చెప్పేసి వెళ్ళిన తర్వాతే దీపాలు అయితే వస్తాయండి. ఇంకా అలా నేనైతే క్లారిటీగా తెలుసుకొని వెళ్ళేదాన్ని అనమాట. కానీ ఇప్పుడు ఎవరు మోసేవాళ్ళు లేరు కాబట్టి మా అమ్మ అన్ని రెడీ చేసేసి పడుకునేసింది అనమాట. పడుకునేసింది, నేను కూడా పడుకునేసాను. ఇంకా పడుకున్న తర్వాత ఆల్రెడీ పొంగిళ్ళు అయితే వచ్చేసాయి అనమాట. ఇంకా అప్పటికప్పుడు ఎత్తుకొని వెళ్ళింది. ఇంకా మా అమ్మ చూసే నాకైతే చాలా బాధ అనిపించిందండి. ఎందుకంటే అప్పుడు దా పడుకుంది, మళ్ళీ సడన్ గా లేయాలి అంటే కొంచెం కష్టమే కదా. ఇంకా అలా జరిగిందనమాట.
ఏదైతే ఏం నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా నేనే మోయాలని చెప్పేసి గట్టిగా అనుకుంటానండి. ఇంకా ఈసారి కూడా మోసేదాన్ని, కానీ కొంచెం డిస్టర్బెన్స్ వల్ల నేను దీపాలు అయితే చాలా అంటే చాలా మిస్ అయ్యాను. వీడియోస్ కూడా తీసుకుందాం అని చెప్పేసి అనుకున్నాను, కానీ కొన్ని కారణాల వల్ల నాకెందుకో తీయ బుద్ధి కూడా కాలేదండి వీడియోస్. కాకపోతే నేను వచ్చిందే సగం దానికోసమే అనమాట. మా ఊర్లో ఎలా చేస్తారు ఫెస్టివల్ అంటే మా అత్తమ్మ ఊర్లో వాళ్ళ ఊర్లో అయితే అంతగా చేయరండి ఫెస్టివల్కి ఇలా దీపాలు మోయడం, పొంగిళ్ళు పెట్టడం ఇలాంటివి ఏవి లేవన్నమాట అంతగా. అందుకోసం అని చెప్పేసి మా ఊర్లో ఇలా చేస్తారు అని చెప్పేసి చూపిద్దామని చెప్పి చాలా అంటే చాలా ఎగ్జైటింగ్గా ఉండేదాన్ని. కాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయ్యాను. కానీ నేనైతే అందుకే దానికోసమే నేనైతే వీడియోస్ ఎక్కువ తీసుకోలేదు, ఇంకా దీపాలు కూడా మోయలేదన్నమాట. ఇంకా అప్పటికి నేను మెలకువగానే ఉంటిని, కానీ నాకెందుకో తీయబుద్ధి కాలేదు, అలానే వెళ్ళబుద్ధి కూడా కాలేదండి. అందుకోసమని చెప్పేసి నేను వెళ్ళలేదు. ఇంకా మీకు చెప్పాను కదా ఆల్రెడీ మా అమ్మ అన్ని రెడీ చేసి పెట్టేసి పడుకుంటది అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే పొంగిళ్ళకైతే రెడీ చేసేసింది అనమాట.
పొంగిళ్ళలో చాలా మందికి పెట్టుకోవడం ఏంటో ఏమేమి పెట్టుకోవడమో చాలా మందికి తెలియకుండా పోవచ్చండి. అంటే కొంతమందికి తెలిసే ఉంటది.
ఇంకా మనకి కావాల్సిన సామాగ్రి అంతా పెట్టుకోవాలన్నమాట. పొంగిళ్ళు అంటే ఏం లేదండి, అంటే ఫుడ్ చేయడం అన్నమాట. అంటే అన్నం చేయడం అండి. అన్నం చేసుకోవడానికి పాత్ర, గరిట, ప్లేటు, అలానే కట్టెలు ఇవన్నీ కూడా మనం తీసుకొని వెళ్ళాలన్నమాట. ఇంకా వాటితోటే మనమైతే పొంగిళ్ళు అయితే కంప్లీట్ చేసుకోగలం. ఇంకా అలానే మా అమ్మ అయితే వాటి రెండింటిని రెడీ చేసి అయితే పెట్టేసిందండి. ఇవి రెండు నైట్ లోనే వెళ్తది. ఇంకా నేనైతే చెప్పాను కదా, కొంచెం డిసప్పాయింట్ వల్ల నేనైతే పొంగిల్ వీడియో కానీ ఇంకా అలానే దీపాల వీడియో కానీ నేను తీసుకోలేదండి. ఇంకా ఆ లోపే అంటే మార్నింగ్కే అంతా అయిపోయిందనమాట. ఇంకా పొంగిల్లో ఫుడ్ అయితే ఇదనమాట. పోయినసారి కంటే ఈసారి చాలా గ్రాండ్ గానే చేశారండి పండగ మాత్రం. నాకెందుకో ఇంకా వీడియో అయితే తీసుకోబుద్ధి కాలేదు, అందుకోసం అని చెప్పేసి తీసుకోలేదన్నమాట. ఇంకా చూడడానికి మాత్రం రెండు కళ్ళు చాలలేదండి. అంటే డీజేలు కానీ, ఆ డక్కులు కానీ, ఇంకా డాన్సులు కానీ ఇలాంటివన్నీ చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు. అలానే బాగా చేశారు కూడా ఫెస్టివల్ మాత్రం. ఇంకెక్కడైనా సరే నార్మల్గా జాతర అంటేనే ఇంకా ఖచ్చితంగా ఇలా పిల్ల అవి తెగాల్సిందే. ఇంకా అందరికీ తెలిసే ఉంటది, పల్లెటూరు వాళ్ళకి ఖచ్చితంగా తెలిసే ఉంటదండి. సిటీ వాళ్ళకి కాకుండా ఇంక పల్లెటూరు వాళ్ళకి తెలిసే ఉంటది. ఇంకా సేమ్ ఇక్కడ ఇలానే జరుగుతుందండి. అందులోనూ ఇది గంగమ్మ జాతర కాబట్టి ఖచ్చితంగా ఇలాంటివి కంపల్సరీ ఉండే ఉంటాయండి. ఏ ఊర్లో అయినా సరే ఇవి ఖచ్చితంగా ఉండే ఉంటాయన్నమాట.
ఇక్కడైతే దీపాలు జరుగుతున్నాయండి. ఈ దీపాలకి అమ్మాయిలు రెడీ అయ్యేసి వస్తారు. చాలా అంటే చాలా బాగుంటది. రెండు కళ్ళు చాలవు. ఇంకా అదైపోయినా అంటే ఆ నైట్కి అన్నమాట. అంటే ఆ ఈవినింగ్కి, ఆ ఈవినింగ్లో ఉట్ల అయితే ఎక్కుతారండి. ఇది కూడా చాలా మందికి తెలిసే ఉంటది. ఉట్ల ఎక్కడం ఏం లేదండి, ఇలా ఉంటది కదా, ఇంకా వాటినైతే ఎక్కడం అనమాట. ఎవరైతే అంటే దానికి ఆ రాడ్ అనమాట. ఆ రాడ్కి కందినైతే బాగా పూసేసి ఉంటారండి. అందువల్ల మనము ఎంత ఎత్తుకి ఎత్తి ఎక్కినా అది జారిపోతూ ఉంటది. కానీ అదంతా తప్పించుకొని ఎక్కి ఎవరైతే ఎక్కుతారో వాళ్ళే గెలుస్తారు. ఇది నార్మల్గా నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చాలా మందికి తెలిసే ఉంటది. కానీ తెలియని వాళ్ళ కోసం నేను చెప్తున్నానండి. ఇంకా మేమైతే వెళ్ళామన్నమాట ఉట్లమాను చూడటానికి. కాదు కాదు, మీకు చూపించడానికి కోసమే నేనైతే వెళ్ళానండి. కానీ నేను తీయలేదు అక్కడ వీడియో, నా చెల్లి వచ్చిందండి. నా చెల్లి అయితే వీడియో తీసింది. ఇంక మేమైతే అంటే ఆ ఉద్యమం జరిగేటప్పుడు కూడా కలర్స్ కట్టుకొని ఒక హోలీ లాగా అయితే చేసుకుంటారు. ఆడ మగ చిన్న పెద్ద అని తేడా లేకుండా అయితే బాగా ఎంజాయ్ చేస్తారండి. నేను చెప్పాను కదా, మా ఊర్లో అయితే ఒక 3 డేస్ అన్నా ఖచ్చితంగా పండగ జరగనే జరుగుతుందని చెప్పేసి. ఇంక ఇది లాస్ట్ స్టెప్ అండి. ఇంక ఇక్కడ మా అమ్మ చూడండి ఎలా పూసుకొని ఉందో, చాలా అంటే చాలా ఘోరంగా పూసేశారు మా అమ్మకి. ఇంకా మా అమ్మ ఫ్రెండ్స్ అయితే మా అమ్మని అస్సలు వదలరండి, బాగా పూసి పంపించారనమాట. ఇంకా మా అమ్మ కూడా ఇంకొక అమ్మాయికి అయితే పూసేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మా ఛానల్ ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం.